కాత్యాయని వ్రతం. ఎవరైతే వివాహం కాక ఇబ్బంది పడుతూ ఉన్నారో, లేదా సంత వివాహం కుదిరి వెనక్కి వెళ్ళిపోతూ ఉందో, లేదా కుజదోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, కాలసర్పదోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఇలాంటి వారందరికీ, అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే, కాత్యాయని వ్రతాన్ని చేసి చూడండి, మీకు ఖచ్చితంగా వివాహం కుదురుతుంది. అయితే ఈ వ్రతంలో ఉండే గొప్పతనం ఏంటంటే, వివాహం కుదరడమే కాదు, ఇష్టమైనటువంటి వాళ్ళతోటి, ప్రేమించిన వాళ్ళతోటి, లేదా ఎలాంటి వాళ్ళని మీరు వరుడుగా కానీ వధువుగా కానీ పొందాలనుకుంటున్నారో అలాంటి వారు మాత్రమే మీ జీవితంలోకి వచ్చి మీకు వివాహం అవడం అనేటటువంటిది ఈ కాత్యాయని వ్రతంలో ఉండే విశేషం. అయితే ఇంత మహత్యమైనటువంటి వ్రతాన్ని చాలామంది చెయ్యాలి అనుకుంటారు, కానీ బ్రాహ్మణులు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ కాత్యాయని వ్రతాన్ని ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని అంతటిని కూడా మీకు ఇప్పుడు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్, పూర్తి లింక్ మీకు కింద పెట్టడం జరుగుతుంది. చూడండి, మీకు కాత్యాయని వ్రతం పూజా విధానం అని తెలుగులో కనపడుతుంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతో చక్కగా వ్రతాన్ని ఆచరించినట్లయితే మీకు ఇమీడియట్లీగా వ్రతం పూర్తయ్యేసరికి మంచి సంబంధం కుదిరిపోతుంది, పెళ్ళి అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ వ్రతాన్ని ఈ వీడియో వినియోగించుకుని చేసుకోండి. అలాగే కాస్త ఈ వీడియో కూడా ఒకసారి లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ స్వస్తి.